ఈ ప్రభుత్వం చేయవలసింది మీరిచ్చిన మాట ప్రకారం రైతు భరోసా ఏదైతే పదిహేను వేల రూపాయలు అని మీరు చెప్పిన కేసీఆర్ పదివేలు ఇస్తుండో నేను పదిహేను వేలు ఇస్తా అన్నావు ఆ పదిహేను వేలు కూడా ఇచ్చి మీరు మాట నిలబెట్టుకోవాలన్నది రెండో డిమాండ్ మూడవది ముఖ్యమైనది కౌలు రైతులకు రైతు కూలీలకు పైసలు ఇస్తా అన్నావు వెంటనే ఇయ్యాలని చెప్పి కూడా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం నాలుగవది రైతులకు ఏదైనా ఎక్కడెక్కడైతే ఈరోజు పంట నష్టం జరిగిందో మీ నిర్లక్ష్యం వల్ల పంట నష్టం జరిగిందో మీరు నీళ్లు లేకపోవడం వల్ల పంట నష్టం జరిగిందో మీరు చెరువులు నింపకపోవడం వల్ల మీరు వాగుల్లో నీళ్లు పంపు చేయకపోవడం వల్ల నష్టం జరిగిందో ఆ రైతులకు గతంలో కేసీఆర్ గారు ఉన్నప్పుడు ఎకరానికి పదివేల రూపాయలు ఇస్తూ ఒక గవర్నమెంట్ ఆర్డర్ తెచ్చిండు అదన్నా నిలబెట్టు లేదా నీకు మాకంటే ఎక్కువ ప్రేమ ఉంటే పదివేలు కాదు ఇరవై ఐదు వేల రూపాయలు ఎకరానికి నష్టపరిహారం ఇవ్వాలని చెప్పి కూడా నేను డిమాండ్ చేస్తున్నా ఇక నష్టపోయిన పంట ఎట్లాగో పోయింది మరి మిగిలిన పంటనన్నా ఇప్పుడు కోతలు కోసే టైం వచ్చింది నేను రేవంత్ రెడ్డిని డిమాండ్ చేస్తున్నా పోయిన పంటకు నష్టం జరిగిన పంటకేమో ఎకరానికి పదివేల రూపాయల ఇరవై ఐదు వేల రూపాయల ప్రభుత్వం నిర్ణయం తీసుకోవాలి వెంటనే నష్టపరిహారం ఇవ్వాలి పంట ఏదైతే కోతకొస్తున్నదో తొందరలో కొనుగోలు కేంద్రాలు ప్రారంభించాల్సిన అవసరం ఉంది మీరే చెప్పినరు ఐదు వందల రూపాయలు కింటాల్కు బోనస్ అన్నవు మరి ఇప్పుడు వెంటనే కింటాల్కు బోనస్ అన్న ప్రకటించు ఏ ఎన్నికల కమిషన్ అవసరమైతే అవసరం అయితే ప్రత్యేకంగా పోయి వాళ్ళకు ఉత్తరం రాసి ప్రత్యేకంగా కలిసి రైతులు కష్టాల్లో ఉన్నారు కాబట్టి చేయక తప్పడం లేదని చెప్పి వాళ్ళ పర్మిషన్ తీసుకో తీసుకొని వెంటనే మీ చిత్తశుద్ధి చాటుకోవాలని చెప్పి కూడా నేను రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నా ఈ ఆరు డిమాండ్లు కూడా రాష్ట్ర ప్రభుత్వం వెంటనే మరి తక్షణమే దీని విషయంలో స్పందించాలే ముందుకు రావాలి రైతుల మీద ఏమాత్రం ప్రేమ ఉన్నా ఈ ప్రభుత్వానికి ఏమాత్రం చిత్తశుద్ధి ఉన్నా వెంటనే స్పందించి ముందుకు రావాలని చెప్పి కూడా డిమాండ్ చేస్తూ మా నాయకులు మొత్తం అన్ని నియోజకవర్గాలు తిరుగుతూ ఉన్నారు రైతులను కలుస్తూ ఉన్నారు దయచేసి రైతులకు కూడా చేసే విజ్ఞప్తలు ఒకటే మీరు సరే ఏదో మంచి జరుగుతుందని ఆశించి మళ్ళా కొంత మోసపోయి కాంగ్రెస్ పార్టీని ఓట్లేసి వేసి గెలిపించుకున్నారు అయినప్పటికీ మీ పట్ల ఇవాళ ఆ ప్రభుత్వం పట్టించుకోకపోయినా మంత్రులు ముఖ్యమంత్రికి తీరిక లేకపోయినా మీ మేము మేముంటాం ప్రతి గ్రామానికి వస్తాం కేసీఆర్ గారు కూడా స్వయంగా బయలుదేరి రాబోతా ఉన్నారు తప్పకుండా మీరు ధైర్యంగా ఉండండి ఎవరు కూడా ఆత్మహత్యలు గానీ ఇంకోటి కానీ చేసుకుని కుటుంబాలను ఇబ్బంది పాలు చేయకుండా ధైర్యంగా ముందుకు పోదాం ధైర్యంగా కొట్లాడదాం ప్రభుత్వం మెడలు వంచైనా సరే బోనస్ తెచ్చుకుందాం మెడలు వంచైనా సరే రుణమాఫీ సాధించుకుందాం మెడలు వంచైనా సరే నష్టపరిహారము సాధించుకుందాం ప్రభుత్వం మెడలు వంచైనా సరే మేడిగడ్డ కూడా రిపేర్లు చేసి మన కాళేశ్వరం నీళ్లు మనకు వచ్చినట్టు చేసుకుందాం అనే మాట కూడా విజ్ఞప్తి చేస్తూ ఎవరు కూడా దయచేసి ఆత్మహత్య లాంటి తీవ్రమైన చర్యలకు పాల్పడవద్దని చెప్పి కూడా రైతులకు చేతులు జోడించి విజ్ఞప్తి చేస్తూ మీ తరపున కేసీఆర్ గారు ఉన్నారు మీ తరపున మేమందరం ఉన్నామనే మాట కూడా వారికి విజ్ఞప్తి చేస్తాం